హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా సూపర్గా ఉంది. మరి తనొకటి తలిస్తే దేవ దైవము మరొకటి తలుస్తుంది అన్నట్టు పాపం చేస్తున్న అపూర్వ పాపం మరీ మరీ ఎక్కువైపోతుందా? మరి మళ్ళా భూమిని రౌడీలతో చంపించాలని చూస్తూని చూస్తూ గొయ్యి తీస్తూ ఉంది, చావు గొయ్యి తీస్తూ ఉంది. మరి ఈసారి ఆ గొయ్యిలో తన కూతురు నక్షత్రనే పడిపోయిందా? అసలు ఏం జరిగింది? నిజంగానే చావు నుంచి తప్పించుకున్న భూమి, చావు అంచుల వరకు వెళ్ళిన నక్షత్ర, తల్లి పాపం కూతురికి చుట్టుకుందా? అసలు ఏమైంది? అలాగే భూమి జీవితం బాగుండాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి లేచి పక్క పక్క నవ్వుకుంటూ ఉంటుంది. తనకి పొట్ట చెక్కలయ్యేంత నవ్వు వస్తుంది. ఎందుకో తెలుసు కదా. మరి అంతులేని ఆనందంలో ఏం చేయాలో తెలియక ఒకేసారి రూమ్లో నించుని డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసుకుంటూ ఉంటుంది. భూమి నువ్వు సూపర్ భూమి, అసలు నీకు ఎదురే లేదు, అసలు ఎంత పిచ్చి మాలోకం మా గగన్ బావా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాలా ఏవో తనకంటే ఎక్కువ ఎవరు లేరన్నట్టుగా పొంగిపోతూ ఉంటుంది. నిజంగా నేను ఆ ప్రశ్నలన్నీ వేసి ఆ పెళ్లి చీపులు చెడగొట్టేశాను కదా, నే మరి అప్పటి వరకు ఆయన బొంగమూతి పెట్టుకుని నాకు ఓకే నేను చేసుకుంటానని చెప్పేసి ఎలా చెప్పేస్తాడు? అక్కడ ఎంతో ప్రేమిస్తున్న మరదలు పక్కనే ఉంది కదా, ఇటు చూడొచ్చు కదా, ఆ కళ్ళు నా మీద పెట్టొచ్చు కదా, ఏ నేను మనిషిలాగా కనిపించట్లేదా, నేను ఇంటికి కోడలుగా పనికిరానా అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. చెప్తా, నా విలువేంటో చూపిస్తా, నా చుట్టూ తిప్పించుకుంటా, నేనంటో ఏంటో చూపిస్తాను, ఈ ఇంటికి నేను మేనకోడల్ని, నన్ను లెక్క చేయకుండా వేరే వేరే సంబంధాలు తెచ్చుకుంటారా అని చెప్పేసి అద్దంలో చూసుకుని తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు పూర్ణి వస్తుంది. ఏంటి నీలో నువ్వేదో మాట్లాడుకుంటున్నావు, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి భూమి అని చెప్పేసి పూర్ణి అడుగుతుంది. అబ్బే ఏం లేదు పూర్ణి, చాలా సంతోషంగా ఉన్నప్పుడు ఇలా నేను భరతనాట్యం వేసుకుంటూ ఉంటాను. అవునా, ఎందుకు అంత సంతోషం? అన్నయ్య పెళ్లి చూపులు పోగొట్టే పోయినాయి అని చెప్పి సంబంధం క్యాన్సిల్ అయిపోయిందని సంతోషంగా ఉన్నావా అనగానే, మరీ ఉండొద్దా, అసలు అలాంటి వాళ్ళు ఇంటి కోడలుగా వస్తే నీ పరిస్థితి ఏంటో ఆలోచించావా భూమి? అసలు ఎలా మాట్లాడుతుంది తను, ఆంటీ కూడా అసలు ఎలా ఓకే చేసేస్తారు, అందుకనే అది పోవటం మీకు మన ఫ్యామిలీకే మంచిది కదా అని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఆ హ్యాపీనెస్లోనే నేను డ్యాన్స్ చేస్తున్నాను అని చెప్పి అనగానే, రేపటి నుంచి నేను కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి భూమి, మళ్ళా కాలేజ్లో ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేసి అంటుంది. తప్పకుండా ఇంకా ఇంకా మంచి పెర్ఫార్మెన్స్తో చేద్దాం అని చెప్పేసి అంటుంది. నాకు కొంచెం పని ఉంది, బయటకు వెళ్ళే పని, అది చూసుకుని వచ్చాక మనం స్టార్ట్ చేద్దామా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి పూర్ణి కిందకి వెళ్ళిపోతుంది.
ఇంకా భూమి కూడా కిందికి రాగానే వెంటనే శారద హగ్ చేసుకుంటుంది. ఏంటి ఆంటీ ఏమైంది, అంకుల్ ఏమైనా మళ్ళీ ఫోన్ చేశారా అని చెప్పి అంటుంది. అంకుల్ ఫోన్ చేయటం ఏమ్మా ఎందుకట్లా అడుగుతున్నావు అంటే, ఏం లేదు ఆ ఇంట్లో నా ఇంట్లో ఏమైంది అని చెప్పి అంటుంది. అదేంటా ఆంటీ, ఇందు పెళ్లి వేడుకలు స్టార్ట్ అయిపోతున్నాయి కదా, పసుపు కొట్టే ముహూర్తం అవన్నీ మీకు తెలియలే తెలీదా అని చెప్పేసి అంటుంది. తెలిసినా మనం వెళ్ళలేం కదమ్మా, వాళ్ళు పిలవలేరు, దానికోసం ఆలోచించడం ఎందుకు అని చెప్పి అనగానే, అదే అంకుల్ ఒకవేళ ఫోన్ చేశారేమో అందుకే ఆనందంగా ఉన్నారేమో అనుకుంటున్నాను. లేదమ్మా, నీ తెలివితేటల ముందు నా తెలివితేటలు ఏమయ్యాయా అని చెప్పి ఆశ్చర్యపోతున్నాను. నిజంగా వాళ్ళని పరిగెత్తించినట్టు చేసావు, వాళ్ళు అలా వెళ్ళిపోయారు, గగన్ మనసులో ఉన్నదంతా పటాపంచలు చేశావు అని చెప్పేసి మెచ్చుకుంటూ ఉంటుంది. చూడండి అత్తయ్య, చూడండి ఆంటీ, ఎప్పుడు ఎక్కడ ఎలా రాసిపెట్టుంటే తప్పదా ఆంటీ, ఏమో మీకు కావాల్సిన కోడలు ఇక్కడే ఉండొచ్చేమో, ఏంటి భూమి ఎక్కడుంది నీకు తెలుసా అనగానే, తెలిసినప్పుడు ఖచ్చితంగా చెప్తాను ఆంటీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఒక గార్డెన్ ఏరియాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ పెన్ డ్రైవ్ చూస్తుంది కదా, పెన్ డ్రైవ్లో మరి తన తల్లి హాస్పిటల్కి వెళ్ళాల్సిన శోభాచంద్ర తిరిగి బొమ్మల ఫ్యాక్టరీకి ఎవరు తీసుకొచ్చారు, తీసుకురావటంలో ఎవరి హస్తం ఉంది, ఆ హస్తం ఖచ్చితంగా అపూర్వదే అయ్యుండొచ్చు. అపూర్వ ఈ నాగు కలిసి అమ్మని బలవంతంగా చంపేసి ఉండొచ్చు. అది మాత్రం ఎంత ఎంతని అది హత్య కాదు, అదేదో కృష్ణప్రసాద్ అంకుల్ ఆ ఫ్యాక్టరీ తగలబెట్టడంతో ఆ పాపం తనే చేశానని కుంగిపోతున్నారు. కానీ అప్పుడు ఆ సమయంలో అమ్మ అక్కడ లేదు కదా, ఆ పెన్ డ్రైవ్లో చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ విషయంలో అపూర్వ అపూర్వని కూలంకుషంగా ఎంక్వైరీ చేసి పోలీస్ కేసు పెట్టి దాన్ని ఊచలు లెక్క పెట్టేలా చేయాలి. అసలు అమ్మ జీవితంలోకి వచ్చి కుర్చీ వేసుకుని సింహాసనం మీద ఊరేగుతుంది, ఎవ్వరి అడ్డు అదుపు లేకుండా. ఇన్ని సంవత్సరాలు దీనికి ఎవరు ఎదురు లేకుండా అయింది. ఇప్పుడు నేనొచ్చాను కదా, అంత ప్రశాంతంగా ఎలా జీవితం గడుపుతుంది నేను చూస్తాను అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పసుపు వేడుకలకి అయిపోయిన తర్వాత పందిరిగాట పందిరి కొమ్మ వేయాలి కదా పెళ్ళికి ముందు. అది వేసే ముందు ఇంట్లో చాలా పెద్ద రచ్చ చేస్తుంది ఇందు. తనకు అసలు తల్లిదండ్రులంటే ఇష్టం లేదని, అమ్మంటే ఇష్టమే కానీ నాన్నంటే అస్సలు నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఆయన ఏ రోజు నన్ను ప్రేమగా చూడలేదు, నా కలర్ నల్లగా ఉందని నన్ను పట్టించుకోలేదు, ఏది కావాలన్నా ఆ ఇంట్లో ఉన్న కూతుర్నే చూసుకున్నాడు, కానీ నాకు ఏ రోజు అత్తయ్య మామయ్య చూశారు కాబట్టి నా పందిరి గుంజ వేసేది అత్తయ్య మామయ్య చేతుల మీదుగా, నా కాళ్ళు కడిగి కన్యాదానం కూడా అత్తయ్య మామయ్య చేతుల మీదుగా జరగాలి, లేకపోతే చస్తాను కానీ పెళ్లి చేసుకోను అని భీష్మించి కూర్చుంటుంది ఇందు. ఇంకా అప్పుడు వెంటనే మీరాకి చాలా కోపం వస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నీ మాటలు చూస్తూ ఉంటే కోటలు దాటిపోతున్నాయి, తల్లిదండ్రి అనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు. మేమిద్దరం లేకపోతే నువ్వు జన్మించావా? అసలు ఏంటి, పోనీలే చిన్నపిల్ల కదా అని చెప్పి చూస్తూ ఊరుకుంటే మాటలు ఎక్కడి దాకానో వెళ్ళిపోతున్నాయి. పెళ్ళికి మేము అవసరం లేదా? అలాంటప్పుడు మేమెందుకు ఇక్కడ ఉండాలి? అత్తయ్య మామయ్య ప్రయారిటీ ప్రాముఖ్యత ఉండాలి. ఎంతవరకు ఎవరి కూతుర్లు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. అదేంటే నువ్వు ఇలా మాట్లాడతావు? చూడు వదినా, నువ్వైనా చెప్పొదినా దానికి ఇలా మాట్లాడకూడదని చెప్పి అని చెప్పేసి అంటుంది. ఇంకా మీరా, చూడు మీరా, నువ్వు అమాయకత్వంగా ఉండొచ్చు, నీ కూతురు అమాయకురాలు కాదు. ఎక్కడ ఎలా మాట్లాడాలో మీ అమ్మాయికి తెలుసు. అవును, తను అన్నది నిజమే కదా. ఏ రోజు కృష్ణప్రసాదు కూతుర్లను పట్టించుకున్నాడు? ఎప్పుడు పట్టించుకోలేదు. ఎప్పుడు అయోమయం జగన్నాథం లాగానే నడుచుకొచ్చాడు. మొన్న మొన్న మంగళసూత్రాలు తీసుకురమ్మన్నా కానీ అవి పోగొట్టుకుని వచ్చాడు. మరి నీ కూతురికి ప్రేమ ఎలా పుడుతుంది? కన్న తండ్రితో రెండు అక్షంతలు వేసుకోవాలని ఎలా అనిపిస్తుంది? దాని ఇష్ట ప్రకారమే వెళ్దాం. అది ఎవరి చేతుల మీదుగా పెళ్లి చేసుకోవాలనుకుంటుందో వాళ్ళతోనే జరిపిద్దాం. బావను కూడా పిలుచుకొస్తాను, మీరందరూ రెడీ అయి ఉండండి. వేరా చెర్రీ, పందిర గుంజ తయారు చేశారా అనగానే ఆ చేశామత్తయ్య అని చెప్పేసి, ఇందు ఇది కరెక్ట్ కాదు ఇందు, నువ్వేం చేస్తున్నావు? నాన్నని తక్కువ చేస్తున్నావు. అది నీకు జీవితంలో ఇప్పుడు తెలీదు. పెళ్ళయ్యి మీ అత్తవారింటికి వెళ్ళాక అందరి పెళ్లి వేడుకలు చూసిన తర్వాత అయ్యో మా అమ్మా నాన్న పెళ్ళి నా చేతుల మీదుగా, నా పెళ్ళి మా అమ్మా నాన్న చేతుల మీదుగా జరగలేదు అని చెప్పి చతికిల పడతావు, కుమిలి కుమిలి ఏడుస్తావు. అలాంటి రోజు ఒకటి వస్తుంది, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడి నుంచి చెర్రీ కూడా వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఎలాగైనా సరే ఇది అంతా కూడా వింటుంది భూమి. అప్పుడే అక్కడికి వస్తుంది. వచ్చి గదిలో జరిగిన సన్నివేశం అంతా గమనిస్తుంది. ఏంటి, ఇందుకి అత్తయ్య మామయ్య చేతుల మీదుగా పెళ్లి జరగాల? పాపం అంకుల్ అంటే ఎంత బాధపడుతున్నారు. వాళ్ళ కూతురికి వాళ్ళు చేసుకునే రాత లేదా? చెత్త అపూర్వ, నువ్వైనా దానికి భయం చెప్పి దారిలో పెట్టాలి కానీ తగుదునమ్మా అంటూ కన్యాదానం చేయడానికి రెడీ అయిపోతున్నావు. నేను నేను చేయనిస్తానా? చూస్తూ ఉండు అని చెప్పి ఇంకా ఇంట్లోకి వస్తున్న అపూర్వకి భూమి ఎదురొస్తుంది. ఎదురు రావడంతోనే అడ్డుపడుతూ ఉంటుంది. ఏయ్, నీకేమైనా పొగరా పిచ్చా? నా కాలు కిందకి అడ్డుపడుతున్నావు, తప్పుకో, నా ఇంట్లో నాకు అడ్డుపడుతున్నావేంటి అనగానే, అడ్డుపడ్డం కాదు, అడ్డొస్తే ఊచలు లెక్క పెడతావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఊచలు లెక్క పెట్టడం ఏంటి?
ఇరవై మూడేళ్ల క్రితం ఏం జరిగిందో నీ జీవితంలో గుర్తు చేసుకుంటే అప్పుడు ఎందుకు ఊచలు లెక్క పెట్టాలో అన్నీ అర్థమైపోతాయి అపూర్వ అనంగా నీకు చిన్న పెద్ద తారతమ్యం తెలీదా? అసలు ఏమనుకుంటున్నావు? హలో, ఒక్క నిమిషం విను నా మాట. నీ మాట పిల్లకాకివి, నీ మాట నేను వింటవేంటే? పిల్లకాకినో పెద్ద సముద్రాన్నో వింటే కదా తెలుస్తుంది, చెప్పు అనగానే ఫోన్లో రికార్డ్ అయిన వాయిస్ అంతా వినిపిస్తుంది. నాగుకి ఫోన్ చేసినప్పుడు దాన్ని లేపేశారా, దాన్ని లేపకపోతే ఇప్పుడే లేపేయండి అని చెప్పి భూమి మీద మరి హత్యా ప్రయత్నం చేసిన విషయాలన్నీ రికార్డ్ అయిపోతుంది. అప్పుడు ఆ రౌడీ వాయిస్ కూడా, అపూర్వ వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది. అదంతా అంకుల్కి చూపించి నీ భరతం పట్టిస్తాను. అలాగే మా అమ్మ చావుకు కూడా కారణం ఎవరో నాకు బాగా తెలుసు. ఏంటి, మీ అమ్మ చావుకి కారణం ఎవరో నీకు తెలుసా? అయితే నాకెందుకు చెప్తున్నావు? నీకే చెప్పాలనిపించింది. నీలాంటి వాళ్ళకి తెలిస్తేనే భయం ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు ఆ విషయాలు పక్కన పెట్టేద్దాం. కానీ ఇప్పుడు నువ్వు ఒక ఒక పని చేయాలి. కాళ్ళు కడిగి కన్యాదానం చేసేది మీరా ఆంటీ కృష్ణప్రసాద్ అంకుల్ చేతుల మీదుగా పెళ్లి జరగాలి. లేదు కాదు కూడదు అని అన్నావనుకో, ఈ ఈ రహస్యం అంతా బయట పెడతాను. ఏయ్, నేను చేయటం ఏంటి? ఇందు ఊరుకోవట్లేదని నేనేదో ఒప్పుకున్నాను, అది నా చేతుల్లో ఉందన్నట్టుగా మాట్లాడతావేంటి? నీ చేతుల్లోనే ఉంది. ఇందు చెంప పగలకొట్టిన దారిలోకి తీసుకురా, లేకపోతే అంకుల్ నిన్ను ఏం చేస్తారో ఒక్కసారి ఊహించుకో అని చెప్పి అనగానే ఇంకా గతంలోకి వెళ్తుంది అపూర్వ. వెంటనే సత్య శరత్చంద్ర గారు మరి మెడ పట్టుకుని బయటకు లాక్కొచ్చి బావా క్షమించు బావా క్షమించు బావా అంటున్న అందరి ముందు గడపలో నుంచి గుమ్మంలోకి ఒకేసారి ఇలా పట్టుకుని తల పట్టుకుని బయటకు గెంటేసినట్టుగా ఊహించుకుంటుంది. అమ్మో, ఇలా జరిగితే నా కూతురేమైపోవాలి, నేనేమైపోవాలి, అందుకనే ఈ పెళ్ళికి ఒప్పించాలి ఇందుకి అని చెప్పేసి సరే ఒప్పిస్తానులే అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి భూమి అక్కడి నుంచి గార్డెన్ ఏరియాలోకి వచ్చేస్తుంది. అందరూ పందిరి గుంజ వేయడానికి రెడీగా ఉంటారు. ఇంకా అపూర్వ అక్కడే ఉంటుంది. ఇందు అత్తయ్య త్వరగా కానివ్వండి అత్తయ్య అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర గారు రా అపూర్వ, మరి ఇందుకి మనమే చేయాలంటుంది కదా, ముహూర్తం దాటకుండా పందిరి గుంజ పాతేద్దాం అని చెప్పేసి పట్టుకుంటాడు. ఇంకా తనకు కూడా ఇష్టమే కానీ భూమి వంక చూస్తూ ఉంటుంది. ఫోన్ చూపిస్తూ ఉంటుంది భూమి. ముచ్చెమటలు పడుతూ ఉంటాయి అపూర్వకి. ఇంకా సరే అని చెప్పి లేదు బావా మనం వేయకూడదు ఈ పందిరా పందిరాట అనగానే ఏ ఎందుకు, అది కృష్ణప్రసాద్ మీరానే వెయ్యాలి, వాళ్ళ కూతురే కాబట్టి. ఇందు ఏదో చిన్నపిల్ల అలా మాట్లాడింది, మనమేదో ఇలా తగుదునమ్మా అని చేస్తే రేపు ప్రజలందరూ కూడా మనం ఇలా చేశామేంటనని మనల్ని ఆడిపోసుకుంటారు. తను అలా బాగానే ఉంటుంది, అది నాకు తెలుసు అపూర్వ, కానీ ఇందు అంతగా అంత గట్టిగా అనేసరికి ఇంక మనమే వేయాలేమో అని ముందుకొచ్చాను. లేదు బావా ఒక నిమిషం ఉండండి అని చెప్పి ఇందు మీ కృష్ణప్రసాద్ మీరా రండి అనంగానే, ఏంటత్తయ్య అసలు పెళ్ళే చేసుకోను, నాకు వాళ్ళ చేతుల మీద పెళ్ళొద్దని చెప్పాను కదా అనగానే చాచి చెంప చెళ్ళు అనిపిస్తుంది అపూర్వ. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పెళ్ళి వద్దంటావేంటి, అంతా నీ ఇష్టమేనా, అయినా తల్లిదండ్రులు ముఖ్యం కాదా నీకు, ఏదో ఎప్పుడో జరిగిందని చెప్పి ఇప్పుడు పెళ్లిలో ఇదంతా రాద్ధాంతం అవసరమా, చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి ఇంకా రా మీరా కృష్ణప్రసాద్ పందిర గుంజ వేయండి అని చెప్పేసి అంటుంది. ఇంకా వాళ్ళు కూడా కన్ పందిరి గుంజ వెయ్యంగానే కృష్ణప్రసాద్ హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి అంతా కూడా సవ్యంగా పందిరినాట కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇంకా కిక్కురు మనకుండా కూర్చుంటుంది ఇందు. భూమి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. పోనీలే ఈ కార్యక్రమం సవ్యంగా సాగింది, ఆంటీ అంకుల్ చేతుల మీదుగా ఈ పెళ్లి జరుగుతుంది, అత్తయ్య చాలా సంతోషపడిపోతుంది అని చెప్పేసి ఇంకా పందిరినాట కార్యక్రమం కూడా అయిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్లో కూర్చుని మరి ఈ పెళ్లి చూపులు అంతా కూడా భూమి చాకచక్యంగా తప్పిస్తుంది కదా, భూమి తెలివితేటలకి తను ముగ్ధుడవుతాడు. భూమి చాలా తెలివిగలది, తను రౌడీల నుంచి కూడా చాలా చాకచక్యంగా అప్పుడు తప్పించుకున్నప్పుడు కూడా తన తెలివితేటలు ఒక్కోసారి మైండ్ని షేక్ చేస్తూ ఉంటాయి. అయినా తైతక్క ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, తైతక్క ఈ మధ్యన బయట ఎక్కువే ఉంటుంది ఇంట్లో కంటే కూడా, తనతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల తన మనసులోకి భూమి గుర్తుకొస్తూ ఉంటుంది. దోశలు వేసినప్పుడు తనకి దోశలు నేర్పించింది భూమినే కదా. ఇంకా అప్పుడు భూమి తనకి అసలు ఏమీ రానప్పుడు చక్కగా దోశలు వేసి తినిపించే విధంగా చేస్తుంది. ఇన్ని తెలివితేటలున్న భూమి భూమికి ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళే వాళ్ళెవరో తెలుసుకుందా తెలుసుకోలేదా, అయినా చూడాలి, తనతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత కొంచెం టైం ఎక్కువైపోతుంది భూమికి. ఇంకా గగన్ కూడా ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళంగానే భూమి భూమి అని చెప్పేసి మొత్తం తిరుగుతూ ఉంటాడు. ఎక్కడా లేకపోయేసరికి ఏంటన్నయ్యా ఎవరి కోసం వెతుక్కుంటున్నావు అని చెప్పి అనగానే ఆ తైతక్క ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతా అడుగుతుంది. ఇంకా ఆ మాట అనేసరికి ఏంటన్నయ్యా తనకు ఒక పేరుంది కదా తైతక్క అంటే, దా ఆ తైతక్కకి ఆ పేరే కరెక్ట్, లేకపోతే అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ డ్యాన్స్ చేసి నన్ను చంపుతూ చంపుకు తింటోంది అనగానే, నిజమా అన్నయ్య అర్ధరాత్రి డ్యాన్స్ వేస్తుందా భూమి, నీకెలా తెలుసు అనగానే, నాకెలా తెలుసా, మొన్న దెయ్యంలాగా సోఫాలో పడుకుని దుప్పటి కప్పుకుని అంత మేకప్ చేసుకుని పడుకుంది, నాకు తెలియక నేను దగ్గరికి వెళ్ళి చాలా భయపడ్డాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి వెళ్తాను అంకుల్ నేను అని చెప్పేసి అంటుంది. ఎలా వెళ్తావమ్మా, కారులో వెళ్ళు, కారులో డ్రైవర్ డ్రాప్ చేస్తారు అని చెప్పి అనగానే సరే అంకుల్ అని చెప్పేసి కార్ కీస్ తీసుకుంటుంది. ఇంకా ఒకరి ముఖంలో ఒకరు చూసుకుంటారు నక్షత్ర అపూర్వ. ఇది ఇలాగే రోజు రోజుకి నా మీద దీని పెత్తనం ఎక్కువైపోతుంది. పిల్లకాకిని ఇప్పుడే ఆదిలోనే తుంచకపోతే అది మహావృక్షమై నా పీకలు లాగేస్తుంది. అందుకే దానికి ఇప్పుడే కారులో వెళ్తుంది కదా, కారులోనే ఇది ఇది స్మాష్ అయిపోయే విధంగా ప్లాన్ చేస్తాను అని చెప్పేసి వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది అపూర్వ. వెళ్ళిపోగానే అపూర్వ వేరే వెంకటేష్ అనే ఒక రౌడీతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ కార్ నెంబరు, కార్ కలరు, కారులో ఉన్న అమ్మాయి కోసం చెప్తుంది. తను ఏ రూట్లో వెళ్తుందో ఆ రూట్ కూడా చెప్తుంది. మీరు వెళ్ళి తనని కంపల్సరీ తనని పని ఫినిష్ చేసేయండి అని చెప్పేసి, అయిపోయింది అనగానే మీరు ఫోన్ చేస్తే డబ్బులు ఇస్తానని చెప్పి చెప్తుంది. సరే మేడం, ఓకే మేడం అని చెప్పేసి ఇంకా రౌడీలు అపూర్వ చెప్పిన ప్లాన్ ప్రకారం దారిలో అన్ని చోట్ల కూడా కాపు కాస్తూ ఉంటారు. ఇంకా భూమి కారులో వెళ్ళడానికి గబగబా వస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర అటుగా వచ్చి, ఏంటే కారులో వెళ్ళే స్థాయా నీది? ఏదో మా డాడీ నిన్ను కారులో వెళ్ళమంటే ఆ అంకుల్ వెళ్తాను అంకుల్ అని వెళ్ళిపోతున్నావేంటి? కారులో నేను బయటకు వెళ్ళాలి, నువ్వు వెళ్ళటం ఏంటి? ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకుని ఆటోకు పో అని చెప్పి చేతిలో పెట్టి కార్ కీస్ చేతిలోంచి లాక్కుంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు? కారులో వెళ్ళమని అంకుల్ చెప్పారు కదా, మధ్యలో నువ్వేంటి? ష్ ఎక్కువగా మాట్లాడకు, నేను వెళ్ళాల్సిన దారిలో నువ్వు వెళ్తానంటావేంటి? ఏదో వచ్చావు వెళ్ళావనిపించుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి సరే అని చెప్పి ఆటోకి వెళ్దామని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈ లోపల నక్షత్ర ఆ కారులో కూర్చుని బయటికి వెళ్ళిపోతుంది. సగం దూరం వెళ్ళాక రౌడీలంతా అటాక్ చేస్తారు నక్షత్రని. నోటికి బ్యాండేజ్ వేసేసి మరి చేతులు కట్టేసి ఇంకా వాళ్ళ రౌడీలందరూ ఒక్కసారిగా బెదిరిస్తూ ఉంటారు నక్షత్రని. తను మాట్లాడుకునే ఛాన్స్ కూడా ఉండదు. ఈ అమ్మాయి అని చెప్పింది కదా ఆవిడ, కాబట్టి దీన్ని తీసుకెళ్ళిపోదామని చెప్పి చాలా దూరమైన ప్రదేశానికి తీసుకెళ్తారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి అక్కడే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంక ఈ లోపల అపూర్వ కారు తీసి కారులో వెళ్దామని చెప్పి వేరే కారు తీస్తూ ఉంటుంది. ఇంకా పక్క సీట్లో వచ్చి కూర్చుంటుంది భూమి. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అంటుంది. నేను ఇక్కడే, కారులో మరి ఎవరు వెళ్ళారు అనగానే కారులో నీ కూతురే వెళ్ళింది అని చెప్పి అంటుంది. అమ్మ బాబాయ్ కొంపలు అంటుకుపోయాయని ఇంకా గుర్తుకొస్తుంది. ఈ లోపలే నక్షత్రని చాలా నిర్మానుష్య ప్లేస్కి తీసుకెళ్ళిపోయి మేడం గారు ఫోన్ చేసే లోపల ఈమెని మట్టు పెట్టేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ముచ్చెమటలు పట్టి అపూర్వకి వెంటనే ఫోన్ చేస్తుంది. వాళ్ళేమో మేడం గారు ఫోను అయిపోయిందని అనడానికి అడుగుతున్నారేమో, అసలు ఎత్తొద్దురా అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేయరు. అమ్మో నా కూతురికి ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఆ రౌడీలు చంపేస్తారా అని చెమటలు పట్టేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ ఏమైంది మీకు అపూర్వ, మీ అమ్మాయి వాళ్ళ కారులో అంటే నీ ఉద్దేశం నా కోసం గొయ్యి తీసావన్నమాట, ఆ గోతిలో నీ కూతురే పడింది అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hello friends.